ఆహా! ఆహా! డ్రాలో ఐదో జతగా దేశీయ శ్రీనివాస్ గారి జత అండి. జత తదుపరి జత వారు డ్రాలో ఆరో జతగా కోల్మన్పేట కిష్టప్ప గారు. దయచేసి మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. మొదటి స్థానంలో కొనసాగుతున్న దేశీయ నారాయణ గారి జత కన్నా ఈ జత కేవలము మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. హలో, ఆహా! ఏక! అరే, అరే, అరే. వేగం పెంచాలా? డీజే సౌండ్ ఏక కొంచెం ప్లీజ్. ఆహా! బాబు, దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దండి. మిగతా వాళ్ళందరూ రైతు సోదరులు గమనించాలా, కమిటీ వాళ్ళు కూడా, కమిటీ వాళ్ళు గమనించాలా అన్నగారు, రథ సారథులని గమనించాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, మూడవ స్థానంలో కొనసాగుతున్న చింతమాను నాగేంద్ర గారి జత కన్నా ఈ జత మూడో స్థానానికి కేవలము 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి కేవలము రెండే 2 సెకండ్లు. ఆహా!
ఉన్న అది ఆడే ఉంది, కింద ఉంది అది. అది ఆడే ఉంది అది.
అంటే మరి అతను మర్చిపోతుంటాడా బ్యాగ్లో?
లేదు, లేదు.
హలో, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న చింతమాను నాగేంద్ర గారి జత కన్నా ఈ జత కేవలం 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడో స్థానానికి. వేగం పెంచాలా దేశీయ శ్రీనివాసులు గారు, వేగం మందగించుతోంది. ఆహా. కేక. డ్రాలో ఆరో జత వారు కోలమనపేట కృష్ణప్ప గారు సిద్ధంగా ఉండాలి. డ్రాలో ఏడో జతగా దేవుని చీటి రావడంతో ఎనిమిదో చీటి రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. తలారి ఈరన్న గారు, చిట్ట చివరి జత పంది ఈరన్న గారు రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కేక. సమయం లేదు, ఇంకొంచెం వేగం పెంచాలా? సంసారం ఇప్పుడు సగం అయిపోయినది, ఇక్కడ నుంచి వేగం పెంచాలా మిత్రమా? ఆహా. కేక. తదుపరి జత వారు డ్రాలో ఆరో జతగా కోలమనపేట కిష్టప్ప గారు దయచేసి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. డ్రాలో ఏడో జత దేవుని చీటి వెళ్లడంతో ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాలి. అనా తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండో స్థానానికి కేవలము 20 సెకండ్లు, 15 సెకండ్లు కేవలము వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కేవలము 15 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. వేగం పెంచాలా? సమయం లేదు. కేక! రౌండ్ రౌండ్‌కు మెల్లమెల్లగా వేగం పెంచాలి మీరు. ఇంకొంచెం వేగం పెంచాలా? సమయం లేదు.
ఇంకొంచెం వేగం పెంచాలా? వెళ్ళే రౌండ్ ఇది, ఆరవ రౌండ్. ఇంకొంచెం వేగం పెంచాలా? ఖచ్చితంగా స్థానంలోకి వస్తారు మిత్రమా దేశీయ శ్రీనివాస్ గారు. ఆహా! సమయము 3 నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి మూడే 3 నిమిషాలు. ఆరవ రౌండ్ చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే ఈ చివరికి వెళ్ళి తిరిగి 137 అడుగులు లాగితే ఈ జత మొదటి స్థానము. కానీ సమయం చాలా ఉన్నది మిత్రమా ఈ జతకు. కేక! విజిల్ చప్పట్లు మిత్రమా. వేగం పెట్ట చాలా సమయం ఉన్నది. ఆ చివరిని తిరిగి 137 అడుగులు లాగాల. మిత్రమా, చాలా సమయం ఉన్నది, మీ చేతిలోనే ఉన్నది విజయమా వీర పోరాటమా. సమయము 2 నిమిషాలు. 2 నిమిషాలకు 137 అడుగులు. కేక! విజిల్ చప్పట్లు గట్టిగా, విజిల్ చప్పట్లు కొట్టాలి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 30 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! అరే, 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 కేవలము 50 అడుగులు పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి 50 అడుగులు. ఇంకా సమయం ఉన్నది మిత్రమా. కేక! కేక! ఒక్క నిమిషము. నిమిషానికి 37 అడుగులు. ఒక్క నిమిషానికి 37 అడుగులు. ఒక్క నిమిషానికి 30. కేక! సైడ్ కేక! ఆహా! ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలోనే. గట్టిగా చప్పట్లు. గట్టిగా చప్పట్లు. కేక! కేక! ఆహా! నీ అవ్వ నెమ్మదిగా మామూలు కొట్టడం కాదు ఈ జత. సమయము 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఆహా!
20 సెకండ్లు, 20 సెకండ్లు. హలో, డ్రాలో ఐదో జతగా దేశీయ శ్రీనివాసులు గారి జతండి. వీరికి ఇచ్చిన 10 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 8 రౌండ్లు పూర్తి చేసి 50 అడుగులు దాటారు. అనగా వీరు పూర్తిగా లాగినటువంటి దూరము 2450 అడుగులు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నది. డ్రాలో ఆరో జత కనిపించాలా? డ్రాలో ఆరో జతగా కోల్మన్పేట కిష్టప్ప గారిది. డ్రాలో ఏడో జత దేవుని చీటి వెళ్ళిపోయిందండి. ఎనిమిదో జత తలారి ఈరనగర్ సిద్ధంగా ఉండాలి.